హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు చాలా చాలా ప్రత్యేకమైన రోజు ఫ్రెండ్స్. ఏంటంటారా, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. ఆడదే ఆధారం, జననం నీవే, గమనం నీవే, సృష్టివి నీవే, కర్తవు నీవే, కర్మవు నీవే, ఈ జగమంతా నీవే. అందుకే భగవంతుడు అన్ని చోట్ల ఉండలేక ప్రతి ఇంటిలోనూ నిన్ను సృష్టించాడు. ఓ మహిళ, నీకు ఇదే మా వందనం. ఈరోజైతే నేను ఒక పాట పాడతానన్నాను కదా ఫ్రెండ్స్, పాడేస్తాను వినండి. ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం, ఆడదే సంతోషం మనిషికి ఆడదే సంతాపం. ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం, ఆడదే సంతోషం మనిషికి ఆడదే సంతాపం. కోతి మంద చేత సేతువే నిర్మింపజేసింది ఆడదిరా, నాడు తాళి కోసం యముడి కాలపాసంతోనే పోరింది ఆడదిరా, ఖడ్గ తిక్కన కత్తి తుప్పు పట్టకుండా ఆపింది ఆడదిరా, అల్లా బాలచంద్రుడి చంద్రభాను తేజము వెనుక వెలిగింది ఆడదిరా. వేమన వేదానికి నాదం ఒక ఆడదిరా, వేమన వేదానికి నాదం ఒక ఆడదిరా, చరిత్రలో ప్రతి పుట ఆమె కదే పాడునురా, చరిత్రలో ప్రతి పుట ఆమె కదే పాడునురా. ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం, ఆడదే సంతోషం మనిషికి ఆడదే సంతాపం. దశరథుని నాడు దిక్కులేని దశకు తెచ్చింది ఆడదిరా, అయ్యో భీష్ముడంతటి వాణ్ణి అంపశయ్యను పెట్టి చంపింది ఆడదిరా. అందాల అగ్గిలో విశ్వామిత్రుడు నిష్ట చెరిపింది ఆడదిరా, అహ పల్నాడు నేలంతా పచ్చి నెత్తుట్లోనో తడిపింది ఆడదిరా. కోడల్ని తగలబెట్టే అత్త కూడా ఆడదిరా, కోడల్ని తగలబెట్టే అత్త కూడా ఆడదిరా. చరిత్రలో ప్రతి పుట ఆమె కదే పాడునురా, చరిత్రలో ప్రతి పుట ఆమె కదే పాడునురా. ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం, ఆడదే సంతోషం మనిషికి ఆడదే సంతాపం. పంచపాండవులకు కీర్తి కిరీటాలు పెట్టింది ఆడదిరా, అయ్యో ఇంద్రుడు చంద్రుడు అపకీర్తి పాలైన కారణం ఆడదిరా. పోత పోసిన పున్నమి వంటి తాజ్మహల్ పునాది ఆడదిరా, అయ్యో మేటి సామ్రాజ్యాల కోటలెన్నో కూలగొట్టింది ఆడదిరా.
మంచికైనా చెడుకైనా మూలం ఒక ఆడదిరా, మంచికైనా చెడుకైనా మూలం ఒక ఆడదిరా. చరిత్రలో ప్రతి పుట ఆమె కదే పాడునురా, చరిత్రలో ప్రతి పుట ఆమె కదే పాడునురా. ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం, ఆడదే సంతోషం మనిషికి ఆడదే సంతాపం. ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం, ఆడదే సంతోషం మనిషికి ఆడదే సంతాపం. ఫ్రెండ్స్, విన్నారు కదా నా పాట, ఎలా అనిపించింది మీకు? బాగుంది, నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్ మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ కమెంటే నాకు ఇంకా ఇంకా సపోర్ట్ ఇస్తుంది. అందుకే మర్చిపోకుండా కమెంట్ చేయండి. Bye friends.